Mangalagiri India bloc కూటమి అసెంబ్లీ అభ్యర్థి జొన్న శివశంకర్రావు నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక చిల్లపల్లి కళ్యాణ మండపం నుండి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, aamaadmiparty, వామపక్షాల నాయకులు, కార్యకర్తలతో మంగళగిరి పురవీధుల్లో గౌతమ బుద్ధ రోడ్ మీదుగా భారీ ర్యాలీగా ఇండియా బ్లాక్ కూటమి అభ్యర్థి జొన్న శివశంకర్రావు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం ఇండియా బ్లాక్ కూటమి అభ్యర్థి జొన్న శివశంకర్రావు మీడియాతో మాట్లాడారు.
శాసనసభ స్థానానికి ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థిగా సిపిఎం పార్టీ సుత్తిగూడ నక్షత్రం మీద నేను పోటీ చేస్తూ ఉన్నాను. ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఎక్కడ సమస్యలు అక్కడే తిష్టవేస్తూ ఉన్న పరిస్థితులలో ఆ సమస్యల పరిష్కారంలో ఇప్పుడు దాకా ఉన్న పాలక వర్గాలు విఫలమైనవి అని చెప్పేసి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో పేద ప్రజానీకం, అసంఘటిత రంగ కార్మికులు, వివిధ వృత్తులు, చేతి వృత్తిదారులు అనేక మంది నివాసం ఉంటా ఉన్నారు. పేద ప్రజానీకానికి గూడు నిర్మించాల్సిన అవసరం వాళ్ళ ప్రభుత్వాల మీద ఉన్నాయి. సిపిఎం పార్టీగా మేము అనేక ప్రాంతాలలో అనేక ప్రభుత్వ భూముల్లో 22,000 మందికి నివాస ప్రాంతాలకు గుర్తించి నివాసం ఏర్పాటు చేస్తే వాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి వీళ్ళు మీనమేషాలు లెక్కేస్తూ ఉన్నారు. మేము వాళ్ళు చెబుతూ ఉన్నాం, ఎన్నికలు వచ్చినాయి, ఇరు అభ్యర్థులు కూడా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. 22,000 మందికి అన్ని ప్రాంతాలలో పట్టాలు ఇస్తాం, స్థిర నివాసం ఏర్పాటు చేసి పట్టాలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మరి గత 2014 నుంచి 19 దాకా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకని ఇళ్ల పట్టాలు ఇవ్వలేకపోయారు? 19 నుంచి 24 దాకా ఉన్న వైసీపీ వాళ్ళు ఎందుకు పట్టాలు ఇవ్వలేకపోయారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము కానీ ఇండియా కూటమి కానీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 22,000 మందికి ఎక్కడ స్థిరంగా నివాసం ఉంటా ఉన్నారో ఆ స్థిర నివాసంలో వాళ్ళని రెగ్యులేట్ చేస్తామని చెప్పేసి మేము ఆ ప్రజానీకానికి హామీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో కృష్ణానది పరివాహక ప్రాంతం మన దగ్గర ఉన్నా కూడా మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. తాడేపల్లి గారి మంగళగిరి ప్రాంతాల్లో కూడా కృష్ణానది నుంచి నీరు తీసుకొచ్చి అందిస్తామని చెప్పేసి శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన రాయిగా మిగిలి తప్ప కృష్ణానది నీరు పరివాహ ప్రాంతాల నుంచి మన నీరు వచ్చే పరిస్థితి కనపట్లేదు. తక్షణమే మేము అక్కడి నుంచి నీరు అందించే పరిస్థితిని మమ్మల్ని కలిగి ఇండియా కూటమిని గెలిపించినట్లయితే నీరు అందిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో లేని విధంగా మన ఇంటి పన్నుల భారాన్ని మన మీద పెంచారు. మేము వెంటనే ఇంటి పన్ను భారాలు పెంచుతామని చెప్పేసి చెత్త పన్నును కూడా తీసేస్తామని చెప్పేసి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ మమ్మల్ని ఇండియా కూటమి అభ్యర్థి గెలిపించాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది, వాళ్ళందరూ వచ్చారు.
పాల్గొంటున్నారండి.
ఇవాళ మనకి గుంటూరులో నామినేషన్, మస్తాన్ వల్లి గారి నామినేషన్ ఉంది. మన ఈశ్వరరావు గారు అక్కడికి వెళ్ళారు, ఫోన్ చేసి చెప్పారు. ఆయన మొన్న మా సమావేశంలో పాల్గొన్నారు. మంగళగిరిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈశ్వరరావు గారు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ యావత్తు పాల్గొంది. వారు చాలా యాక్టివ్గా ఉన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనూ భారతదేశంలోనూ జరుగుతున్న ఎన్నికలు ప్రజాస్వామ్యానికి నిరంకుశత్వానికి మధ్య జరుగుతుంది.
ప్రజాస్వామ్యం ప్రజల కోసం కావాలి, ప్రజల హక్కులు కాపాడటం కోసం కావాలి. కానీ మోడీ గారు ఈ ప్రజాస్వామ్యాన్ని నిట్ట నిలువుగా నాశనం చేశారు. ప్రతిపక్షాలన్నిటి మీద కూడా కక్ష సాధింపుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి కేజ్రీవాల్ లాంటి వాళ్ళని అరెస్టు చేసి జైల్లో పెట్టడమే కాదు, ఈడీ, ఐడి ఇటువంటి డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా తమ చేతుల్లో పెట్టుకొని తద్వారా ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇది రాబోయేటటువంటి కాలానికి తీవ్రమైనటువంటి ప్రమాద సూచిక. అందుకే ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం, ఇండియా కూటమి అనేటటువంటిది దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, భారతదేశ ఐక్యత కోసం, భారతదేశంలో ఫెడరలిజం కాపాడాలనే ఉద్దేశంతోనూ ఈరోజు ఇండియా కూటమి నిలబడి ఉంది. అందులో సిపిఎం పార్టీ, సిపిఐ, కాంగ్రెస్, ఆప్ లాంటి మిగిలినటువంటి పార్టీలన్నీ ఉన్నాయి. మేము ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేయదలిచాం. 10 ఏళ్ల క్రితం వెంకన్న గారి సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పి, అదే రకంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి, ఇక్కడ రాజధాని నిర్మాణానికి అమరావతిలో మేము తోడ్పడతాం, ఢిల్లీ కన్నా మించినటువంటి రాజధానిని నిర్మిస్తామని మోడీ గారు ఇదే మంగళగిరి కేంద్రంగా ఆయన ప్రకటించారు. కానీ ఎందుకని చేయలే? ఎందుకని చేయమని చంద్రబాబు నాయుడు గారు అడగలా? ఎందుకని చేయమనమని జగన్మోహన్ రెడ్డి గారు అడగలా? అంటే ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కన్నా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు ఈరోజు ప్రధానం అయిపోయింది. మేము ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు ప్రాధాన్యతగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి జొన్నా శివశంకర్ గారు కానీ, అదే రకంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి
జంగాల అజిత్ కుమార్.
జంగాల అజిత్ కుమార్ గారు కానీ, వీరంతా కూడా ఖచ్చితంగా మేము పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ మా గళం ఇప్పుతాం. ఇప్పటమే కాదు, ఇందాక ఏ ప్రణాళిక అయితే ఈ నియోజకవర్గానికి ప్రకటించారో ఆ ప్రణాళిక అమల్లో ప్రజలతో పాటు ఉంటాం, ప్రజల కోసమే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అందుకనే నిరంకుశత్వాన్ని ఓడించండి, దాన్ని బలపరిచేటటువంటి చంద్రబాబు నాయుడు, జగన్ అండ్ కంపెనీని ఓడించండి అని చెప్తూ ఇండియా కూటమిని గెలిపించమనమని ఈ సందర్భంగా ప్రజానీకానికి సిపిఎం, సిపిఐ అభ్యర్థుల్ని, కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించమనమని ఈ నియోజకవర్గంలో మొత్తం అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాం.
Exclusive. Mixed by DJ Prashant and King Kotali.
DJ Prashant and
sir ఐదుగురు సార్, తమరు ఐదుగురు వెళ్తే.
రాఘవులు గారు రావాలి, అక్కడ మన సిపిఎంలో అడుగు. బివి రాఘవులు, బివి రాఘవులు.